నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. ఒకప్పుడు పెళ్ళంటే నూరేళ్ల పంట. పెళ్లి అనే తంతుతో ఒకటైన జంటలు ఎన్ని కష్టాలు ఎదురైనా జీవితాంతం కలిసే ఉండేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. చిన్న చిన్న గొడవలకే విడిపోతున్న సందర్భాలని చాలానే చూస్తున్నాం. దీనికి తోడు వివాహేతర సంబంధాలొకటి. కారణాలేవైనా స్త్రీ పురుషులు వివాహ బంధాన్ని దాటి వివాహేతర సంబంధాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో వివాహ బంధాన్ని అడ్డుగా భావిస్తున్నారు. ఆ బంధాన్ని తెంచుకునేందుకు అడ్డదారులు తొక్కుతున్నారు. ఈ క్రమంలో హత్యలకు కూడా వెనకాడటం లేదు. ఇలాంటి ఘటనలు ఇటీవల నెట్టింట చాలానే చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. మీరు హీరో శ్రీకాంత్, రాశి, ఉపేంద్ర నటించిన కన్యాదాన సినిమా చూశారు కదా. అందులో హీరో శ్రీకాంత్ తన స్నేహితుడు ప్రేమించిన అమ్మాయిని అనుకోకుండా పెళ్లి చేసుకుంటాడు. చివరకు తన భార్యను ప్రేమించిన వాడికే ఇచ్చి పెళ్లి చేయబోతాడు. సరిగ్గా ఇదే సినిమా స్టోరీ ఉత్తరప్రదేశ్లో జరిగింది. కాకపోతే కొంచెం డిఫరెంట్ అంతే. కటర్జూట్ గ్రామానికి చెందిన బబ్లు అనే వ్యక్తి రెండు వేల పదిహేడులో గోరఖ్పూర్కు చెందిన రాధికను వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక బాబు, ఒక పాప కూడా ఉన్నారు. ఉద్యోగరీత్యా బబ్లు ఎక్కువ సమయం కుటుంబంతో గడపలేకపోయేవాడు. కుటుంబానికి దూరంగా ఉండేవాడు. ఈ క్రమంలో వికాస్ అనే స్థానిక యువకుడితో రాధికకు పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ వ్యవహారం ఏడాదిన్నరగా సాగుతోంది. ఈ విషయం తెలిసిన బబ్లు తన భార్యను ట్రాక్ చేసి వారి ఎఫ్ఐఆర్ను కన్ఫర్మ్ చేసుకున్నాడు. అయితే ఈ విషయం తెలిసిన వెంటనే బబ్లు తన భార్యపై కోప్పడలేదు సరికదా, ఒక్క దెబ్బ కూడా వేయలేదు, కనీసం మందలించలేదు కూడా. పైగా ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. భార్య పరిస్థితిని అర్థం చేసుకున్న బబ్లు తన ఊరి పెద్దలకు చెప్పి కోర్టులో తన భార్య, ఆమె ప్రేమికుడికి వివాహం జరిపించాడు. ఆపై వారిని ఒక ఆలయానికి తీసుకువెళ్ళాడు. అక్కడ వారు దండలు మార్చుకున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడమే కాదు, తన పిల్లల బాధ్యతను కూడా తానే చూసుకుంటానని, ఆమె సంతోషంగా ఉంటే చాలని చెప్పాడు బబ్లు. ఇక్కడ ట్విస్ట్ ఆఫ్ the టేల్ ఏంటంటే బబ్లు అలా ఎందుకు చేశాడో వివరించాడు. ఇటీవలి రోజుల్లో భర్తలను వారి భార్యలు చంపటం మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన మీరట్ ఘటనే ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమైంది అని చెప్పుకొచ్చాడు. అయితే మీరట్లో జరిగిన డ్రమ్ మర్డర్ దేశవ్యాప్తంగా కలకలం రేపిన సంగతి అందరికీ తెలిసిందే. సౌరభ్ అనే నేవీ అధికారి విదేశాల్లో పనికి వెళ్ళినప్పుడు అతడి భార్య ముస్కాన్ సాహిల్ అనే యువకుడికి దగ్గరైంది. కొద్ది రోజుల్లోనే సాహిల్, ముస్కాన్ డ్రగ్స్ కు అలవాటు పడ్డారు. పాప బర్త్డే కోసం భారత్కు తిరిగొచ్చిన సౌరభ్ను సాహిల్తో కలిసి ముస్కాన్ చంపేసింది. బాడీని ముక్కలు ముక్కలు చేసి డ్రమ్లో పడేసి సిమెంట్తో నింపేశారు. చివరకు డ్రమ్లో పట్టని బాడీ పార్ట్స్ను చిన్న చిన్న ముక్కలుగా చేసి దొరికిపోయారు.
ఈ ఘటన దేశమంతా కలకలం రేపింది. ఇప్పుడు ఈ ఘటనకు భయపడే బబ్లు తన భార్యకు తన ప్రియుడితో మరో పెళ్లి చేయటం చర్చనీయాంశమవుతోంది. భవిష్యత్తులో ఇలాంటి కన్యాదానాలు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో. మరి బబ్లు చేసిన కన్యాదానం గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.